Hi viewers, welcome to my channel. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. So next one wrap. So ఇక్కడ వ్రాప్ అప్లై చేయడం కోసం ఫస్ట్ ఇవన్నీ అయితే నేను డిలీట్ చేస్తాను చూడండి. సో డిలీట్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నేను స్కెచ్లోకి ఎంటర్ అయ్యి సో ఒక స్మూత్ ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేస్తాను. అయితే ఇక్కడ స్మూత్ ఆబ్జెక్టే ఉండాలని ఏం లేదు, మనకి ఎలాంటి ఆబ్జెక్ట్ రిక్వైర్డ్ ఉందంటే అలాంటి ఆబ్జెక్ట్ మనం తీసుకోవచ్చు. సో చూడండి, ఫస్ట్ నేను ఇక్కడైతే ఒక సర్కిల్ తీసేసుకున్నాను. సో తీసేసుకున్న తర్వాత స్కెచ్ నుంచి ఎగ్జిట్ అయ్యేసి ఇక్కడ ఎక్స్ట్రూడ్ అయితే అప్లై చేశాను. సో చూడండి, ఓకే. సో ఇప్పుడు మళ్ళీ స్కెచ్లోకి ఎంటర్ అయ్యి ఇక్కడ ఇంకో ప్లేన్ అనేది నేను పిక్ చేసుకుంటాను. సో ఎందుకంటే ఇక్కడ వ్రాప్ అనేది అప్లై చేయాలి కదా. సో ఇక్కడ వ్రాప్ అప్లై చేయాలంటే సో మళ్ళీ ఇక్కడ స్కెచ్లోకి అయితే ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ సమ్ టెక్స్ట్ అయితే నేను క్రియేట్ చేస్తాను ఫస్ట్. సో ఇక్కడ మన టెక్స్ట్ అనే కాదు, మనకు కావాల్సిన షేప్ ఏదైనా క్రియేట్ చేయొచ్చు. అయితే ఇక్కడ మన రెఫరెన్స్ అయితే తీసుకోవాలన్నట్టు. సో చూడండి, నేను ఇక్కడ లైన్ని సో రెఫరెన్స్గా తీసుకున్నాను. సో ఏదైతే కన్స్ట్రక్షన్ లైన్ ఉంటుందో అది ఇక్కడ క్రియేట్ చేశాను అన్నట్టు. సో నెక్స్ట్ ఇక్కడ టెక్స్ట్ మీద క్లిక్ చేసి సో టెక్స్ట్లో ఇక్కడ ఆ రెఫరెన్స్ లైన్ అనేది పిక్ చేసుకొని ఆ లైన్ మీద టెక్స్ట్ అయితే ఇస్తున్నాను. ఓకే, సో ఇక్కడ ఈ టెక్స్ట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ దీని సైజ్ ఇంక్రీజ్ చేయాలనుకున్నా దానికోసం యూజ్ డాక్యుమెంట్ ఫాంట్ అనేది దాన్ని అన్టిక్ చేసి సో ఫాంట్లోకి వెళ్ళి ఇక్కడ ఫాంట్ సైజ్ అయితే ఇంక్రీజ్ చేస్తాను చూడండి. పాయింట్స్ పిక్ చేసుకొని thirty six. Okay, so in case ఇంకా డిక్రీజ్ అవ్వాలంటే డిక్రీజ్ కూడా చేసుకోవచ్చు. ఇది ఎందుకు ఇందాక సో కంప్లీట్గా ఉన్నది కదా, ఇది ఎందుకు తక్కువ వచ్చిందంటే ఈ లైన్ ఈ రెఫరెన్స్ లైన్ అనేది చిన్నగా ఉండడం వల్ల ఆటోమేటిక్గా సో తగ్గింది అన్నట్టు. సో ఒకవేళ ఇక్కడ ఈ లైన్ కనుక ఇంకా ఎక్కువ లెంత్ ఉన్నట్లయితే, సో ఇలాగ మనకి ఎక్కువ అయితే లెంత్లోకి వచ్చినట్లయితే దీన్ని అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇప్పుడు మనం టెక్స్ట్లో ఉన్నాం కాబట్టి దీని సైజ్ ఇంక్రీజ్ చేయడానికి కూడా కుదరదు. సో అయితే ప్రస్తుతానికి ఇక్కడ నేను సైజ్ అయితే డిక్రీజ్ చేసేస్తాను చూడండి, ఇంకొంచెం. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ దీని అయితే అప్లై చేసేద్దాం. అప్లై చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే సో టెక్స్ట్ అనేది ఈ సాలిడ్ పార్ట్కి సమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఇక్కడ క్రియేట్ అయింది. సో అయితే ఇప్పుడు ఈ టెక్స్ట్ దీని మీద ప్లేస్ అవ్వాలి. అలా ప్లేస్ అవ్వాలి అంటే ఇక్కడ మనం వ్రాప్ టూల్ని అయితే యూజ్ చేస్తాం. సో చూడండి, ఫస్ట్ స్కెచ్ నుంచి అయితే ఎగ్జిట్ అయిపోవాలి. ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ వ్రాప్ టూల్ అయితే హైలైట్ అవుతుంది. సో ఇప్పుడు వ్రాప్ టూల్ మీద అయితే క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈ ప్లేన్ అనేది అడుగుతుంది. సో ప్లేన్ కానీ లేదా స్కెచ్ కానీ, ఇక్కడ మనకి సో ప్లేన్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ప్లేన్ యూజ్ చేసి మనకు కావాల్సిన టెక్స్ట్ అయితే ఇక్కడ క్రియేట్ చేసాం. సో టెక్స్ట్ కానీ లేదా డిజైన్ కానీ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు.
అయితే నేను ఇక్కడ ఈ టెక్స్ట్ అనేది క్రియేట్ చేశాను కదా, దాని కిందనే ఈ రెఫరెన్స్ లైన్ పిక్ చేసుకుంటున్నాను. సో డైరెక్ట్గా టెక్స్ట్ పిక్ చేసుకోవడానికి అవ్వదు కాబట్టి ఈ లైన్ మీద క్లిక్ చేశాను. సో అందుకని ఇక్కడ రెఫరెన్స్ లైన్ అనేది ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలి మనం. సో చూడండి, ఈ లైన్ మీద ఎప్పుడైతే క్లిక్ చేశానో సో వెంటనే ఇక్కడ సో వ్రాప్ సంబంధించిన ఆప్షన్స్ అన్నీ వచ్చాయి. అయితే ఇక్కడ వ్రాప్లో చూసినట్లయితే ఫస్ట్ వ్రాప్ టైప్ అనేది ఉంది, అదేవిధంగా వ్రాప్ మెథడ్ ఉంది, అదేవిధంగా వ్రాప్ పారామీటర్స్ ఉన్నాయి. సో ఇలాగ ఆప్షన్స్ అన్నీ వచ్చాయి. సో వీటిలో ఫస్ట్ వన్ చూసినట్లయితే వ్రాప్ టైప్. సో ఇక్కడ వ్రాప్ టైప్లో ఫస్ట్ వన్ ఎంబోజ్. ఎంబోజ్ అంటే సాలిడ్ క్రియేట్ చేస్తుంది అన్నట్టు. సో ఇక్కడ మన ఫస్ట్ ఆప్షన్ మీద ఇక్కడ క్లిక్ చేసి సో సెకండ్ ఇక్కడ వ్రాప్ మెథడ్స్లో ఫస్ట్ వన్ అనలిటికల్. సో దీని మీద మనం పిక్ చేసుకున్నట్లయితే సో ఇది ఒక టైప్లో మనకు వస్తుంది. సో ఇక్కడ ఈ రెండింటికి మధ్యలో కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది, అది చెప్తాను. సో ప్రస్తుతానికి దీని మీద మనం క్లిక్ చేసినట్లయితే సో ఇది కొంచెం కంప్రెస్డ్గా కరెక్ట్గా దాని మీద వచ్చి ఇక్కడ ప్లేస్ అవుతుంది అన్నట్టు. సో టెక్స్ట్ అనేది. సో అలాగే నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇక్కడ మనం ఆ ఫేస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఏ ఫేస్? సో ఇక్కడ మనం ఏదైతే ఫేస్ మీద ఈ టెక్స్ట్ వచ్చి ప్లేస్ అవ్వాలనుకుంటున్నామో, సో ఈ టెక్స్ట్ ఎక్కడ అయితే వ్రాప్ అవ్వాలనుకుంటున్నామో ఆ ఫేస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఈ ఫేస్ మీద అవ్వాలి కాబట్టి ఈ ఫేస్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే చూసినట్లయితే ఆ ఫేస్ మీద ఈ టెక్స్ట్ అనేది ప్లేస్ అయ్యింది. సో ప్లేస్ అయిన తర్వాత సో ఈ టెక్స్ట్కి సమ్ థిక్నెస్ అనేది మనం అప్లై చేయాలి. ఎందుకు? ఇక్కడ ఫస్ట్ టైప్ ర్యాప్లో ఫస్ట్ టైప్ ఎంబోజ్ అంటే థిక్నెస్ వస్తుందని చెప్పాను కదా. సో ఆ థిక్నెస్ మనం ఇక్కడ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక టెన్ థిక్నెస్ మెయింటైన్ చేయాలి. సో చూడండి, ఇక్కడైతే ఇప్పుడు నేను టెన్ థిక్నెస్ అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ సో మీరు కావాలంటే సో డైరెక్షన్ అయినా చూపించుకోవచ్చు. సో ఫుల్ డైరెక్షన్ ఏంటి అనేది ఇది ఆల్రెడీ ఇటు సైడే చూపిస్తాను కాబట్టి నేను ఇక్కడ ఇదైతే పిక్ చేసుకోవట్లేదు. సో డైరెక్ట్గా టిక్ మార్క్ మీద అయితే క్లిక్ చేస్తాను చూడండి. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఆ టెక్స్ట్కి థిక్నెస్ అయితే అప్లై ఇది క్లియర్గా చూపిస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా మనం ర్యాప్ టూల్ యూజ్ చేసి మన డిజైన్కి లేదా మనం ఇచ్చే టెక్స్ట్కి థిక్నెస్ అయితే అప్లై చేయొచ్చు అన్నట్టు. అది కూడా ఆ టెక్స్ట్ని ఇలాంటి సిలిండ్రికల్ లేదా ప్లెయిన్ ఫేసెస్ మీద అప్లై చేయొచ్చు అన్నట్టు. సో చూడండి, మళ్ళీ ఇక్కడ నేను దీన్ని అయితే ఎడిట్ చేస్తాను, ఎడిట్ ఫీచర్. సో ఇక్కడ second type, so second one ఏముంది ఇక్కడ? సో డీబోజ్. డీబోజ్ అంటే సాలిడ్గా క్రియేట్ అవ్వదు, సో కట్ చేస్తుంది, సాలిడ్ని కట్ చేస్తుంది. సో చూడండి, ఈ సిలిండ్రికల్ ఫేస్ ఉంది కదా, సో దీని మీద ఈ టెక్స్ట్ ఎక్కడైతే ప్లేస్ అయిందో అక్కడ ఇది కట్ అయిపోతుంది. Okay, so next so direction ఏం నేను చేంజ్ చేయట్లేదు, బట్ ఇక్కడ థిక్నెస్ అయితే కొంచెం తగ్గిస్తాను చూడండి. సో థిక్నెస్ నేను త్రీ మాత్రమే ఇచ్చాను, అంటే డెప్త్ త్రీ మాత్రమే ఇది కట్ అవుతుంది అన్నట్టు. సో చూడండి, ఈ విధంగా కట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ సాలిడ్ అవ్వకూడదు, అలాగే కట్ అవ్వకూడదు, కానీ టెక్స్ట్ మాత్రం దాని మీద ప్లేస్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకునే ఏదైనా కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేకపోతే ఏదైనా ప్రోడక్ట్ మీద ఒక లేబుల్ లాగా, సో కట్ అవ్వకుండా జస్ట్ ఒక స్టిక్కర్ లాగా అలా ఉండిపోవాలి. అలా ఉండిపోవాలి అంటే థర్డ్ ఆప్షన్ అయితే మనం పిక్ చేసుకుంటాం అన్నట్టు. సో చూడండి, ఇక్కడ థర్డ్ ఆప్షన్ స్క్రబ్. సో చూడండి, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఏం ఆప్షన్స్ పెద్దగా రావట్లేదు, ఎందుకు థిక్నెస్ అనేది అప్లై చేయట్లేదు, ఏం చేయట్లేదు. సో డైరెక్ట్గా దీన్ని తీసుకుంటున్నాం, మనకి ఇక్కడ ఫేస్ ఏదైతే కావాలో దాన్ని సెలెక్ట్ చేస్తున్నాం, అలాగే స్కెచ్ సెలెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ డైరెక్షన్ కూడా ఏం లేదన్నట్టు. సో ఇప్పుడు దీన్ని అప్లై చేసినట్లయితే సో చూడండి, కటింగ్ కూడా రాదు. సో డైరెక్ట్గా ఓన్లీ టెక్స్ట్ మాత్రమే వచ్చి ప్లేస్ అవుతుంది.
నెక్స్ట్ దీనికి ఏదైనా కలర్స్ అన్ని అప్లై చేసుకుని మనం క్లియర్గా సో ఇది ఒక లేబుల్ లాగా మనం చూపించుకోవచ్చు అన్నట్టు. సో ఈ విధంగా ఈ ర్యాప్లో ఉన్న ఆప్షన్స్ అన్నింటినీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది, అదేంటి ర్యాప్ మెథడ్లో సెకండ్ వన్. సో దీన్ని చూపించడం కోసం నేను ఇదైతే డిలీట్ చేసి సో వేరే పార్ట్ అయితే తీసుకుంటాను చూడండి, స్కెచ్. సో ఇక్కడ స్కెచ్లో సో ఫస్ట్ నేను ఇక్కడ ఫ్రంట్ ప్లేన్ అయితే పిక్ చేసుకున్నాను. సో పిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్ప్లైన్తో ఒక షేప్ అయితే క్రియేట్ చేస్తాను చూడండి. ఇది క్రియేట్ చేసిన తర్వాత సో దీనికి థిక్నెస్ అయితే అప్లై చేస్తాను. సో ఫీచర్లోకి వెళ్ళి ఎక్స్ట్రూడ్ టూల్ యూజ్ చేసి దీనికి థిక్నెస్ అయితే అప్లై చేస్తున్నాను చూడండి. డైరెక్షన్ టూ కూడా యాక్టివేట్ అవ్వాలి నాకు. సో డైరెక్షన్ టూ, సో ఇది కంపల్సరీ అయితే కాదు డైరెక్షన్ టూ యాక్టివేట్ చేయడం, బట్ నేను డైరెక్షన్ టూ కూడా యాక్టివేట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ స్కెచ్లోకి ఎంటర్ అయ్యి ఈసారి సో టాప్ లైన్ అయితే పిక్ చేసుకున్నాను. సో టాప్ లైన్ పిక్ చేసుకొని సో చూడండి ఇప్పుడు ఇక్కడ ఒక షేప్ అయితే క్రియేట్ చేస్తాను. ఒక క్లోజ్డ్ లూప్ అయితే ఇక్కడ క్రియేట్ చేస్తున్నాను. సో ఇది ఓపెన్ లూప్స్ అయితే యాక్సెప్ట్ చేయదు అన్నట్టు. సో అందుకని ఇక్కడ క్లోజ్డ్ లూప్ అయితే క్రియేట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మీరు సో టెక్స్ట్ అయినా తీసుకోవచ్చు, లేదా ఇలాగ మీకు కావాల్సిన ఏదైనా ఒక షేప్ అయినా సరే తీసుకోవచ్చు అన్నట్టు. సో మీకు కావాల్సిన డిజైన్ ఏదైనా తీసుకోవచ్చు. సో ఇందాక మనం టెక్స్ట్ తీసుకున్నాం, ఇప్పుడు ఇక్కడ ఒక షేప్ అయితే తీసుకుంటున్నాం అన్నట్టు. సో ఇక్కడ నేను రఫ్గా అలా డ్రా చేశాను. సో డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఎగ్జిట్ అయితే ఇచ్చేసాను చూడండి. సో ఎగ్జిట్ అయిన తర్వాత ఇప్పుడు ఇది దీని మీద ప్లేస్ అవ్వాలి. సో చూడండి ఫీచర్స్ ర్యాప్, ర్యాప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్కెచ్ ఆటోమేటిక్ సెలెక్ట్ అయింది, ఎందుకంటే స్కెచ్ ఆల్రెడీ సెలెక్టెడ్లో ఉంది. సో ఇప్పుడు నేను మళ్ళీ అండు చేశాను. సో చూడండి స్కెచ్. సో నెక్స్ట్ ఇక్కడ ఫేస్ కావాలి, అంటే ఇది ఏ ఫేస్ మీద అయితే ఇక్కడ ప్రొజెక్ట్ అవ్వాలనో ఆ ఫేస్ మనం సెలెక్ట్ చేసుకోవాలన్నట్టు. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి దీన్ని ఇక్కడ అప్లై చేసాను. అప్లై చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే షేప్ ఈ విధంగా వచ్చింది. అయితే మళ్ళీ ఇక్కడ నేను టాప్ లైన్ పిక్ చేసుకొని స్కెచ్లోకి అయితే ఎంటర్ అవుతాను చూడండి. ఇక్కడ ఎందుకు మళ్ళీ ఇక్కడ ఎంటర్ అవుతున్నా అంటే జస్ట్ నేను ఒక ఇమాజినరీ లైన్ ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటున్నాను. సో చూడండి, సో కన్స్ట్రక్షన్ ఇమాజినరీ లైన్ అన్నా, రెఫరెన్స్ లైన్ అన్నా, కన్స్ట్రక్షన్ లైన్ అన్నా, సెంటర్ లైన్ అన్నా అంతా ఒకటే అన్నట్టు. అది జస్ట్ ఫర్ రెఫరెన్స్ పర్పస్ మీద మనం ఇస్తాం. సో అయితే ఇక్కడే ఈ కన్స్ట్రైన్స్ అయితే మనం డిలీట్ చేసేయాలి. సో కన్స్ట్రైన్స్ ఉండకూడదు. సో కన్స్ట్రైన్స్ అయితే డిలీట్ చేసేయాలి. నేను డిలీట్ చేస్తున్నాను ఎందుకంటే కన్స్ట్రైన్స్ అనేది ఇక్కడ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఈ షేప్ కనుక చేంజ్ అయితే సో దీనికి ఎర్రర్స్ అనేటివి అప్లై అవుతాయి, అంటే ఇది వచ్చి ఎర్రర్స్ అనేది చూపిస్తుంది అన్నట్టు. Okay, so exit. ఇప్పుడు చూడండి ఈ వ్రాప్ని నేను ఇక్కడ మళ్ళీ ఎడిట్ మోడ్లోకి తీసుకెళ్ళి ఇక్కడ సెకండ్ ఆప్షన్ తీసుకున్నా. సో వ్రాప్ మెథడ్లో సెకండ్ స్ప్లైన్ సర్ఫేస్ అనేది తీసుకున్నా. సో తీసుకున్న తర్వాత ఇక్కడ టిక్ మార్క్ అనేది అప్లై చేశాను. సో అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం టాప్ వ్యూ కనుక చూసినట్లయితే సో చూడండి, స్కెచ్ యాక్చువల్గా ప్రీవియస్గా అయితే దీనికి స్ట్రైట్గా ఉన్నది. సో దీన్ని రిఫరెన్స్ తీసుకునే కదా మనం ఈ లైన్ క్రియేట్ చేసాం. సో అయితే ఇది యాక్చువల్గా అయితే దీని స్ట్రైట్గా ఉన్నది, ఇది కొంచెం ముందుకు వెళ్ళిపోయింది. అలాగే ఇక్కడ చూస్తే దీనికి ఎగ్జాక్ట్గా ఇక్కడ ఎండ్ అయింది, కానీ ఎక్స్ట్రా ఉంది. అలా ఎందుకు వెళ్ళిందంటే షేప్ని బేస్ చేసుకుని అది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతుంది అన్నట్టు. సో అందుకే ఆ మెథడ్స్ అనేటివి ఉన్నాయి. సో ఇది ఎక్కడ స్టార్ట్ అయ్యిందో అంటే పైన ఉన్న స్కెచ్ ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడ ఎగ్జాక్ట్గా స్టార్ట్ అవ్వాలన్నా లేకపోతే ఇక్కడ షేప్ని బేస్ చేసుకుని అది స్టార్ట్ అవ్వాలన్నా అనేది మనం ఆ మెథడ్స్లోంచి చూసి మనం ఇవ్వచ్చు అన్నట్టు. సో ఆ మెథడ్స్లో మనకి ఏది కావాలనో అది ఇచ్చినట్లయితే, ఆ రెండిట్లోంచి మనకి ఏది కావాలనో సెలెక్ట్ చేసుకున్నట్లయితే దాన్ని బట్టి షేప్ అయితే అడ్జస్ట్ అవుతుంది అన్నట్టు. సో ఈ విధంగా మనం వ్రాప్ టూల్ని అయితే యూజ్ చేసి మనం మనకు కావాల్సిన ఏదైనా డిజైన్ని లేదా టెక్స్ట్ని ఒక సాలిడ్ ఫేస్ మీద కానీ లేదా సర్ఫేస్ మీద కూడా అప్లై చేయొచ్చు. సో సర్ఫేస్ మీద కానీ, అది కూడా ప్లెయిన్ ఫేస్ మీద అయినా సరే లేదా స్మూత్ ఫేస్ మీద అయినా సరే దేని మీద అయినా సరే మనం అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. కాకపోతే ఇక్కడ ప్రొజెక్ట్ అయ్యేటప్పుడు ఇది ప్రాపర్గా దాన్ని ఇక్కడ ఇంటర్సెక్ట్ అయ్యేటట్లు ఉండాలి. ఇక్కడ త్రీ డీ ఆబ్జెక్ట్ మనం మెయింటైన్ చేస్తూ ఇక్కడ టెక్స్ట్ అని ప్లేస్ చేసామనుకోండి, బై మిస్టేక్ అయినా సరే మనం చూసుకోకుండా ఇక్కడ మనం క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ ఏం లేదు కదా, సో ప్రొజెక్ట్ అవ్వదు. అది చూసుకొని మనం ప్రాపర్గా ఇవ్వాలి. సో ఈ విధంగా మనం వ్రాప్ టూల్ని అయితే యూజ్ చేయొచ్చు. సో ఓకే వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.